అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి వారం వచ్చేసరికి వాళ్ళ శనివారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదిలితే మనకు విజయం అనేది వచ్చి చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో కూడా చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాగిస్తుందో కూడా ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చర్వ చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి ఇంకా లేట్ చేయకుండా మనమైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచి ఇంకా నక్షత్రం పరంగా గెలిచి చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి మొదటి నక్షత్రం స్వాతి ఇది రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది గంటల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే నెమలనేది డాగ మీద విజయం సాగిస్తుంది నలుపు గల డ్యాగ్ వచ్చేసరికి తెలుపు గల డ్యాగ మీద విజయం సాధిస్తుంది పెంగళ అనేది ఎరుపుని మించిన గౌడు శుద్ధ కాకి మీద బిజినెస్ చేస్తుంది పసింగల డాగ వచ్చేసరికి కాకి కోడి మీద బిజినెస్ చేస్తుంది పసింగల కాగ వచ్చేసరికి శుద్ధ కాకి నల్ల పొడల కోడి మీద బిజినెస్ వేస్తుంది కాగ అనేది కోడి మీద బిజినెస్ చేస్తుంది పసింగల కోడి వచ్చేసరికి శుద్ధ కాకి మీద బిజినెస్ వస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి పరంగా గెలిచేవి ఓడేవి ఇంకా రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి మనకి ఈ విశాఖ నక్షత్రం అయితే నడుస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాగ అనేది డాగ మీద బిజినెస్ చేస్తుంది కోడనేది నెమలి డాగ కాకి పెంగళ మీద విజయం చేస్తుంది అలాగే ఎరుపు ఎరుపు గోడు వచ్చేసరికి నల్ల నల్లపొడల కోడి అలాగే శుద్ధ మైలా మీద విజన్ చేస్తుంది ఎరుపు గల వచ్చేసరికి పెంగళ మీద విజయం చేస్తుంది పసింగల కోడి వచ్చేసరికి శుద్ధ మైలా మీద విజన్ చేస్తుంది సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఈ రెండో నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమల పింగళ తెల్ల నెమలి తెల్ల అబ్రాసు అబ్రాసు నెమల పింగల రసంగి నెమల పింగల అబ్రాసు నెమల పూల గౌడ్డాగ ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి కోడి మేళ కోడి కక్కరాయి నల్లబొట్ల కోడి సేతువ కోడి పింగళ కోడి బచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాములో గెలిచేవి ఓడేవి మళ్ళీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి విజయం అయితే ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉండిద్ది ఇంకా రెండో అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కోడి డాగ కానీ కోటి రసంగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల ఎర్రమైల శుద్దడాగ గేరువా కోడి నెమలి తెల్ల నెమలి ఎర్ర నెమలి మైల అదే సారీ గరుడు మైల ఎర్రక్రాయి ఇవన్నీ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ గట్టి కాకి కాకిపింగల నల్లబొట్ల సేతువ పసింగల కాకి పసింగల సేతువ తుమ్మది వన్న కాకి నల్లకట్ట అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు కోడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూపుతాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి కోట్ డాక్ కానీ కోడి రసం కానీ వాడుకుంటే విజయం సాయసంగా ఎక్కువ అయితే ఉండిద్ది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పచ్చకాకి గట్టిగాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నలబొట్ల సీతవ నెమల సేతువ నెమలడాగ కాకి డాగ నెమల పింగల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగల కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి జాముల చూపులకు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి మూడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మన ముసక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకు వచ్చేసరికి విజయం సాయిస్తాను కూడా ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కోడిపెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలిక్రాయి నెమలి మైల తుమ్మదివన్న కాకి పచ్చకాకి చూపులకు వచ్చేసరికి ఓడిపోయే ఇవి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి నాలుగో జాంలో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ నాలుగో జాంలో మనం వచ్చేసరికి ముసుక్కి కోడి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది మూడు ముప్పై ఆరు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కా పచ్చకాకి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక గట్టి కాకి డాగ పచ్చకాకి గట్టికాకి డాగ సేతువ నల్లబొట్ల సేతువ కాగి పింగల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల నెమలి కోడి మైల శుద్ధ నెమలి కోడి నెమలి కోడి రసంగి తెల్లకక్కరాయి నెమలకెక్కరాయి రసంగి రసంగిడాక ఎర్రమైల ఇవనేవి ఈ జాన్లో చూపులకి ఓడిపోతాయి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాన్లో చూపులు గెలిచేవి ఓడేవి ఇవి మనకు వచ్చేసరికి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి పచ్చకాయ డాగలు కనుక వాడుకోండి మనకేంటంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇక ఇది వచ్చేసరికి జాము సాయంకాలం ఆరింటి దాటి నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి పిచుకుబోర నెమలి శుద్ధ నెమలి ఎర్ర నెమలి ఎర్రపూల డాగ డాగ పింగళ ఎర్రబొట్ల సేతువ నెమల డాగ ఇవనే విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి మైల కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల గట్టి కాకి కోడి నల్లమైల కోడి రసంగి ఇవనే విజయంలో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ఈ మనకి మనకేంటంటే ముసుక్కి నెమల పింగళ కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇదండి మనకు వచ్చేసరికి జాము ఇంకా ఇది వచ్చేసరికి ఏడో అండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేదువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పన్ను డాగ ఎర్రబొట్ల సేదవ కాకి డాగ అలాగే పచ్చకాగి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి కాగి కౌ కోడి నెమలి అలాగే నెమలి ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అంటే మనకి విజయం సాధిస్తానికి ఇంకా ఎనిమిదో జాము ఇదే మనకి జాముల ప్రకారంగా కూడా జాము దీంట్లో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాగి పేన నల్లక్రాయి కాగి డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ కోడినెమ్మలి గరుడుమైల ఎర్రబ్రాసు ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జామ్లో మనం ముసుక్కి కాగిపోలా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్క అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఉత్తరం దిశగా మన కోళ్ళని వదులుకుంటే మనకు విజయానేది సాయస్థానం ఉండిద్ది ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకోవాలి మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకు ఓటం అనేది వచ్చింది సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం నేను మీకు దిక్కు అనేది చెప్పాను నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా కూడా గెలిచే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే మర్చిపోకుండా మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలా కలర్ అప్డేట్స్ మనం డైలీ పెడతా ఉంటాం మీకు నోటిఫికేషన్ రూపాన మీ ఫోన్లోకి అయితే వస్తుంది